డీకోడింగ్ YSR మనం ఇప్పుడు నాలుగో ఎపిసోడ్లో ఉన్నాము. YS Rajasekhar Reddy నాయకుడిగా ఎటువంటి ట్రెండ్ క్రియేట్ చేశాడు అనేది ఒకటి. తర్వాత ముఖ్యమంత్రిగా YS Rajasekhar Reddy రాష్ట్రానికి దేశానికి ఆదర్శమైనటువంటి ఏ ఏ పథకాలు తీసుకొచ్చారు, వాటిని ఇప్పటికీ సైతం ప్రభుత్వాలు అమలు చేయాల్సినటువంటి పరిస్థితి ఎలా కల్పించాడు అనేది సీఎంగా వైఎస్ సృష్టించినటువంటి చరిత్రకు సంబంధించి ఒకటి. తర్వాత పరిపాలనా సంస్కరణవాదిగా పేరున్నటువంటి chandrababu naidu, సంక్షేమంతో ప్రజల్లోకి వెళ్ళినటువంటి YS Rajasekhar Reddy ముఖ్యమంత్రులుగా ఏ రకమైనటువంటి బ్రాండు ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు, ట్రెండ్ సెట్టర్స్గా నిలిచారనేది ఇద్దరిని కంపేర్ చేస్తూ ఒకటి మూడు ఎపిసోడ్లు మనం ఇప్పటివరకు చెప్పుకున్నాము. ఇక డీకోడింగ్ YSR ఫోర్త్ ఎపిసోడ్లోకి వెళ్తే కనుక స్వయంగా వారసుడిగా నిలుస్తూ YSR పేరు మీదే పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకుండా చేసి కాంగ్రెస్ ఓటు బ్యాంకును మొత్తాన్ని కొల్లగొట్టి తానే YSR వారసుడిగా కాంగ్రెస్ పార్టీ లేనటువంటి స్థితిలో తెలుగుదేశం పార్టీకి ప్రత్యర్థిగా ఒకసారి ప్రధాన ప్రతిపక్షంగా నిలిచి తరువాత మళ్ళీ అధికారంలోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ నలభై శాతం ఓట్లతోటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఏ రకమైనటువంటి ట్రెండ్ క్రియేట్ చేశాడు, YS Rajasekhar Reddy ముఖ్యమంత్రిగా వీళ్ళిద్దరు కంపారిజన్, తండ్రి కొడుకులుగా వారసత్వం రక్త సంబంధం ఎలాగన్నా ఉండొచ్చు, పరిపాలనలో వీళ్ళిద్దరిది ఒక సామీప్యత ఉందా, ఒక సిమిలర్ లైన్లోనే నిలిచారా, లేదంటే భిన్నమైనటువంటి ధోరణిలా ఎవరు ఏ రకమైనటువంటి పంతాతోటి ముఖ్యమంత్రిగా ముద్ర వేశారు అనేది ఈ రోజున తండ్రి కొడుకుల ముద్ర, తండ్రి కొడుకుల ముఖ్యమంత్రులుగా ఎలాంటి ముద్ర ఆంధ్రప్రదేశ్ పైన, విభజిత ఆంధ్రప్రదేశ్ పైన మనం ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి చూడాలి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పైన YS Rajasekhar Reddy చూడాలి. పరిపాలన పరంగా ఇద్దరిలో ఎవరు the best, the better and one and ఓన్లీగా నిలిచారు అనేది మనం చూడాలి. ముఖ్యంగా రాజశేఖర్ రెడ్డి ఒక టీం లీడర్గా అందరినీ సంప్రదించి ఒక నిర్ణయం తీసుకునే ముందు వివిధ వర్గాలు లేదంటే వివిధ ప్రజలు, మంత్రులు, తనకు సన్నిహితులు అందరినీ సంప్రదించి వారు చెప్పినది విన్న తర్వాత ఒక నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉండి ముందుకు వెళ్ళారనేటటువంటి ఒక ముద్ర ఉంది. అంతేకాకుండా ఆయన ఎవరిని సన్నిహితులను అందరినీ కూడా కేవీపీ రామచంద్రరావు కావచ్చు, ఒకవైపు ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, ఇంకోవైపు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అనుచరులకు కోమటిరెడ్డి వెంకట రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, పొన్నం ప్రభాకర్ కావచ్చు, కొండా సురేఖ కావచ్చు, ఇలా అందరూ అంటే తన చుట్టూ ఉన్నటువంటి మంత్రివర్గంలో వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఒక సన్నిహితమైనటువంటి కోటరీని ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళందరినీ ఆత్మీయులుగా మలుచుకున్నారు. వాళ్ళు చెప్పిందంతా వింటూనే తన పరిపాలనకు సంబంధించినటువంటి పా నిర్ణయాల్ని అమలు చేస్తూ వచ్చి ఒక ఆత్మీయమైనటువంటి ఒక సన్నిహితమైనటువంటి వ్యక్తిని, నమ్మదగ్గ విశ్వసించదగ్గ వ్యక్తినిగా తన సోల్ అంటే తన ఆత్మగా పేర్కొన్నటువంటి కేవీపీ రామచంద్రరావుకు ప్రాధాన్యం ఇస్తూనే ఒక మధ్య ఇతను ఒక అనుసంధానకర్తగా చేసుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి అటువంటి పరిపాలనాపరమైనటువంటి అనుసంధానకర్త ఎవరూ లేకపోవడం అనేది ఒక విచారకరమైనటువంటి విషయమే. ఆయన ఆయన పరిపాలనలో ఏం జరుగుతుంది, ప్రజల్లో నుంచి ఏమొస్తుంది అనే ఫీడ్బ్యాక్ లేకుండా పోయినటువంటి పరిస్థితి చివరిలో అంతటి దుస్థితిలో ఘోర పరాజయం పాలవడానికి ఒక కారణంగా నిలిచింది. అంతేకాకుండా అందరూ ఉండవల్లి మొదలు అందరూ కూడా ఈయనకి సలహాలు ఇస్తే వినేటటువంటి ధోరణిని వైఎస్ రాజశేఖర రెడ్డి అనుసరిస్తే, కేవలం జగన్మోహన్ రెడ్డికి ఎవరు కూడా సలహా తాను చెప్పింది అందరూ అమలు చేయాలని తన సొంత ఆలోచనే తప్ప సలహాలు తీసుకుని ఆ కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేసినటువంటి ఉదంతాలు ఒక్కడు కూడా లేకపోవడం అనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఏకపక్షమైనటువంటి ధోరణి. ఈయన టీం లీడర్, ఒక సమిష్టి నాయకత్వానికి ప్రతినిధిగా వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యవహరిస్తే, ఒక ఏకపక్షమైనటువంటి నియంతృత్వ ధోరణికి ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన సాగించడం అనేది ఖచ్చితంగా వీరిద్దరి మధ్య పరిపాలనలో వైరుధ్యం, రెండు ఎడమకం పెడముఖమైనటువంటి ధోరణులుగానే మనం చెప్పాలి. అంతేకాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి తన పరిపాలన కంటే ముందు పాలించినటువంటి chandrababu naidu అమలు చేసినటువంటి ప్రతి విధానాన్ని ముందుకు కొనసాగించారు. chandrababu naidu అమలు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం, ముఖ్యంగా సైబరాబాద్ విస్తరణ రాజశేఖర రెడ్డి టైంలోనే జరిగింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి టైంలోనే జరిగింది. ఓఆర్ఆర్ రాజశేఖర రెడ్డి టైంలోనే జరిగింది. వీటన్నిటికీ కూడా మూలాలన్నీ డిజైన్లు కానీ, యాక్షన్ ప్లాన్కి సంబంధించి కార్యాచరణ కానీ, ఎజెండా కానీ, ఇవన్నీ chandrababu naidu టైంలో మొదలెట్టినటువంటి ఆయా అభివృద్ధి కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి రాజశేఖర రెడ్డి చాలా కృషి చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అంతకుముందు నవ్యాంధ్రలో తొలి అడుగులు వేసినటువంటి chandrababu naidu చేసిన ప్రతి పనిని కూడా గండికొట్టే దిశలో తన తనదైన ముద్ర ఉండాలి తప్ప chandrababu naidu చేసిన ఏ పనిని కూడా అది ఎంత మంచి పనైనా తను పక్కన పెట్టాలనేటటువంటి ధోరణితో జగన్మోహన్ రెడ్డి వెళుతూ ఒక విధ్వంసకరమైనటువంటి పరిపాలన అనే ముద్ర వేసుకున్నాడు. ముఖ్యంగా పరిపాలనకు సంబంధించి నిర్మించినటువంటి భవనాన్ని, పరిపాలన కేంద్రాన్ని కూలగొట్టడం అనేది నిజానికి విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఒక ఉన్నత స్థాయి సమావేశాలకి సంబంధించి ఎటువంటి పరిపాలనా భవనం లేదు ప్రభుత్వానికి. దాన్ని దాదాపు పది పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి chandrababu naidu కడితే తొలి దశలో తాను అడుగుపెట్టిన వెంటనే అది ప్రభుత్వ ధనం, అది ప్రజాధనము, దాన్ని వినియోగించుకోకుండా దాన్ని కూలగొట్టడము, తర్వాత మీటింగ్లన్నీ కూడా హోటల్లో నిర్వహించి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడము ఒక విధ్వంసకరమైనటువంటి ముద్రతోటే తాను నిర్మాతను కాదు, నిర్మాణాత్మకమైనటువంటి అధికారం పాత్ర పోషించడం అనేటటువంటి ఒక సంకేతాన్ని పంపుతూ chandrababu naidu చేపట్టిన ఏ పనిని కూడా ముందుకు తీసుకెళ్ళనని ఆయన ధ్వంసం చేయడం, తర్వాత అప్పటికే ఒక నలభై శాతం వరకు భవనాలు ఇవన్నీ నిర్మాణం అయినటువంటి amarvati అనేటటువంటి రాజధాని, ముప్పై నాలుగు వేల ఎకరాలతో విస్తృతమైనటువంటి రాజధానిని దానిని రాజధానిగా ఉంచను అనేటటువంటి మూడు రాజధానులైన కొత్త నినాదం తీసుకొచ్చి కనీసం రోడ్లు కూడా లేకుండా దానిని పాడుపడేటటువంటి దిశలో పెట్టడము, కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక సంస్థలు అక్కడికి వచ్చేటటువంటి అవకాశం ఉన్నా వాటిని పక్కన పెట్టడము, ఇవన్నీ చాలా అంటే ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రభుత్వ అధినేతగా, ప్రజాస్వామ్య అధినేతగా కాకుండా తనకు ఇచ్చినటువంటి అధికారాన్ని విచ్చలవిడిగా దుర్వినియోగం చేయొచ్చు, తనకి ప్రజలంతా కూడా శాశ్వతంగా పట్టం కట్టేశారు అనే ధోరణితోటి వ్యవహరించడం అనేది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలనకి ఉన్నటువంటి తేడాగా మనం చూడాలి. అంతేకాకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి సైతం అనేక సందర్భాల్లో మాట తోలడము, ఎదుటి వాళ్ళని నిందించడం ఇవన్నీ చేశారు. కానీ ఎవరైనా అది తప్పు అని చెప్తే దాన్ని సరిదిద్దుకుని ఒక ఒక ఉన్నత స్థాయిలో క్షమాపణలు చెప్పడానికి సైతం ఆయన సిద్ధపడ్డారు. ఒకానొక సందర్భంలో chandrababu naidu ని అసెంబ్లీలో నువ్వు ఎందుకు పుట్టానా నీ తల్లి కడుపున అన్నట్లుగా బాధపడతా ఉంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి తీవ్రంగా దోషం చేశారు. దీనిపైన ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి సన్నిహితుడు ఇది చాలా తప్పు, ఇటువంటి అమానవీయమైనటువంటి నింద వేయడం అంత ప్రతిపక్ష నేత మీద, అంతటి సీనియర్ నాయకుడైనటువంటి chandrababu naidu ని దూషించడం తప్పు అని ఆయన సన్నిహితంగా చెప్తే వెంటనే దాన్ని సరిదిద్దుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పటికి తిరుగులేని నాయకుడు అయినప్పటికీ దానిని సరిదిద్దుకుంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి chandrababu naidu కి క్షమాపణ చెప్పి తాను అలా మాట్లాడి ఉండకూడదు అంటూ వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి తిరుగులేని నాయకుడు chandrababu naidu కి క్షమాపణ చెప్పడం అనేది నిజంగానే రాజకీయాల్లో కొన్ని విలువలకి కట్టుబడి ఉండాలి అనేదానికి ఒక దృష్టాంతం. కానీ మనం జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలంలో చూసాము, chandrababu naidu ని స్వయంగా అసెంబ్లీలోనే అవమానించడము, chandrababu naidu ని తిట్టడము, మంత్రులు స్వయంగా తిడుతుంటే ముఖ్యమంత్రి దాన్ని చూసి ఆనందించడము, ఎవరిని కంట్రోల్ చేయలేకపోవడము, కేవలం దూషణ అంటే గౌరవమే కాకుండా అసభ్యమైనటువంటి బూతు అశ్లీల పద్యాలతో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని గతంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినటువంటి, పదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా చేసినటువంటి chandrababu naidu ని తిట్టడము, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని పైన సైతము దాడులు, అసభ్యమైనటువంటి దూషణలు చేయడము, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో శాంతి భద్రతల విషయంలో కానీ ప్ర ప్రతిపక్షాలకి తగిన గౌరవం ఇవ్వడంలో కానీ ఏ రకమైనటువంటి విలువలు పాటించకపోవడము, ఇదంతా వైఎస్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడాగా చెప్పాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి సమయంలో చూస్తే కనుక విమర్శలు, ఆరోపణలు ప్రత్యర్థులపైన పరస్పరం ఉండేవి తప్ప దాడులు చేయడం కానీ తీవ్రమైనటువంటి బూతు అశ్లీల పదజాలంతో తిట్టడము, నిందించడం కానీ చోటు చేసుకోలేదు. ఆ మేరకు నైతిక విలువల్ని వైఎస్ రాజశేఖర రెడ్డి పాటించారు కానీ జగన్మోహన్ రెడ్డి పాటించలేదు. అందువల్లనే వారసత్వము సంపదల పరంగా లేదంటే జీన్స్ పరంగా, జన్యు పరంగా ఇవన్నీ రావచ్చు, కానీ లక్షణాలు, పరిపాలనాపరమైనటువంటి విధానాలు అనేవి తనకున్నటువంటి అనుభవము, తాను చూసినటువంటి ప్రపంచము, తనకున్నటువంటి మిత్రులు, తన యొక్క దృక్పథము వీటిపైన ఆధారపడి ఉంటుంది. ఇరవై ఐదేళ్ల పాటు తన స్వపక్షంలోనే ప్రతిపక్షంగా ఎదురీది ప్రజల్లో తిరిగి ప్రజల నుంచే కష్టాలన్నింటినీ తెలుసుకుని ఒక పరిపాలనా విధానాన్ని రూపొందించుకున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక సంస్క సంస్కరణల వాదిగా పూర్తిగా కాకపోయినా సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాడు, గతంలో మంచి జరిగితే దాన్ని ప్రోత్సహిస్తాడు అనేటటువంటి ముద్ర వేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి మాత్రము కేవలము తనదైనటువంటి పథకాలు, తన సంక్షేమ పథకాలే తప్ప గతంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వేరే వాళ్ళకి అంటే పాత ముఖ్యమంత్రులకు పేరు వస్తుందంటే కనుక పక్కన పెట్టేసి అన్ని స్కీములకి కేవలం YS Rajasekhar Reddy పేరు తన పేరు పెట్టుకుంటూ తనదే పరిపాలన తనదే రాజ్యం అన్నట్టుగా పరిపాలన చేయడం అనేది, ఏకపక్ష ధోరణితోటే ముందుకు వెళ్ళడం అనేది ఇద్దరికి ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తితో పనిచేసినటువంటి నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, అదే సమయంలో అధిష్టానానికి విధే వినయ విధేయతలు ప్రకటించినటువంటి నేతగా YS Rajasekhar Reddy మిగిలిపోతే కేవలం నియంతృత్వంతో, ఏకపక్షంతో, విధ్వంసకర విధానాలతోటే ఐదేళ్లు పరిపాలన సాగించాడు అనేటటువంటి ఒక brand, bad brand, negative image తోటి జగన్మోహన్ రెడ్డి మిగిలిపోయాడు. వీళ్ళిద్దరూ తండ్రి కొడుకులు అయినప్పటికీ తండ్రి కొడుకుల మధ్య సైతం వైరుధ్యం ఉంటుంది, లక్షణాల్లో చాలా తేడా ఉంటుంది, ప్రజల అభివృద్ధిని, రాష్ట్ర ప్రయోజనాలను చూసే కోణంలో కూడా వ్యత్యాసం ఉంటుందని నిరూపించుకున్నారు. అందువల్లనే ఇద్దరిని చూసినప్పుడు వైఎస్ ఎంత ఎత్తున ఉన్నాడు అనేది తెలుస్తుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డితోటి సన్నిహితంగా తిరిగినటువంటి, కొంతకాలం పాటు సన్నిహితంగా తిరిగినటువంటి రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు చేసేటటువంటి విమర్శలు ఇద్దరికి మధ్యలో, అంటే అటు వైఎస్కి ఇటు జగన్మోహన్ రెడ్డికి మధ్య తేడా నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. అంటే వైఎస్ని నాగలోకంగా ప్రస్తి ప్రస్తా ప్రస్తావిస్తూ ప్రశంసిస్తే జగన్మోహన్ రెడ్డిని నక్క అనేటటువంటి నీచ అంటే మనం తీసికట్టుగా మాట్లాడడం సైతము ఉంది. అంటే ఇది నిజానికి తీవ్రమైనటువంటి విమర్శ, ఆరోపణ, కానీ ఆ స్థాయి పదాలతో పోల్చారంటేనే మనకు తెలుస్తుంది. అంతేకాకుండా YS Rajasekhar Reddy కొడుకుగా ఆయన ఉద్దన ఉన్నతిని అభ్యున్నతిని కోరుకునేటటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్, కేవీపీ రామచంద్రరావు లాంటి వాళ్ళు సైతం జగన్మోహన్ రెడ్డి పక్కన చేరి ఆ పరిపాలనలో ముందుకు ఆయన వెళ్ళడానికి సహకరించకపోవడానికి కూడా కారణము వారిద్దరి, అంటే జగన్మోహన్ రెడ్డికి వైఎస్కి మధ్య ఉన్నటువంటి మనస్తత్వంలోని దృక్పథంలో ఉండేటటువంటి తేడాలే కారణం. అందువల్లనే ఉండవల్లి, కేవీపీ వంటి వాళ్ళు సైతము, ఆత్మీయులు సైతము జగన్మోహన్ రెడ్డికి దూరం అయిపోయారు. అంది ఇది ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ని ప్రజల్లో ప్రజల్లో బ్యాడ్గా చూపించడానికి సైతము వీరిద్దరి దృక్పథాల్లో తేడాలే కారణము. అందువల్ల YS Rajasekhar Reddy ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా తెచ్చుకున్నటువంటి ఆ బ్రాండ్ ఇమేజ్ అనే దానికి ఏమాత్రం పొంతన లేనటువంటి స్థితిలోనే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా మనం చెప్పుకోవాలి.